దేశంలో దేశ తూర్పు, దక్కను ప్రాంతంలో అసాధారణ తీవ్ర వేడిమి వాతావరణ పరిస్థితులు కొనసాగుతున్నాయి. భారత వాతావరణ శాఖ ఏప్రిల్ 30వ తేదీకి బీహార్, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతాలకు రెడ్ అలర్ట్ను జారీ చేసింది. సిక్కిం, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని కోస్తాంధ్రకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ఇంచుమించు ఇదే ప్రదేశాలలో ఈ తీవ్ర వేడిమి వాతావరణమే మే 1న కూడా కొనసాగుతుంది. మే 1వ తేదీకి బీహార్, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమకు రెడ్ అలర్ట్ను జారీ చేసింది. జార్ఖండ్, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని కోస్తా ఆంధ్రకు ఆరెంజ్ హెచ్చరికను జారీ చేసింది. తీవ్ర వేడిమి heat wave conditions మే 2వ తేదీన కూడా కొనసాగుతాయి. మే 2వ తేదీకి పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమకు రెడ్ అలర్ట్ను జారీ చేసింది. బీహార్, ఒరిస్సా, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని కోస్తాంధ్రకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ఈ వేడిమి వాతావరణము మే 3వ తేదీన కూడా కొనసాగుతుంది. మే 3వ తేదీ ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమకు రెడ్ అలర్టు, బీహారు, ఒరిస్సా, తెలంగాణ, కర్ణాటక, కోస్తాంధ్రకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతంలో వరుసగా 4 రోజుల పాటు తీవ్రమైన వేడిమి వాతావరణం కొనసాగుతుంది.